ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 13 తేదీన సోమవారం నాడు ఈ రాశివారి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి ఈ రాశివారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసేందుకు ప్రయత్నం చేయండి. ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా ఈ రోజున ఒక వ్యక్తి అయితే మీ యొక్క రహస్యాన్ని బయట పెట్టబోతున్నారండి. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, అసలు ఆ వ్యక్తి ద్వారా మీరు ఏ రహస్యాన్ని ఆ వ్యక్తికి తెలియపరచబోతున్నారు, అసలు వ్యక్తికి మీకు సంబంధం ఏముంది, ఈరోజు దిన ఫలితాల ఆధారంగా ఎటువంటి శుభాశుభ వార్తలు వినబోతున్నారనే విషయాల గురించి తెలుసుకుందాం. అలాగే ఈ రోజున ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు బాగా మేలు చేస్తుందనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ రాశి వారు ఇప్పుడే కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం, వీడియోని పూర్తిగా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా ఉన్నతమైనటువంటి గౌరవ స్థానంలో ఉంటారు. అంటే ఎప్పుడు కూడా వీరి ఆలోచనలకు అసలు ఎవరికి కూడా అంతుపట్టనంతగా ఎత్తులా ఉంటారనమాట. ఇక మేలు చేసినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఏదైనా కానీ అంటే ఈ రాశి వారిని కూడా కొంతమంది జనాలు ఏంటంటే బాగా వాడుకొని వీరిని అన్ని రకాలుగా వాడుకుంటూ ఉంటారు కదా, అలా వాడుకోవడానికి ఎక్కువగా వీరిని ఉపయోగించుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో, అటువంటి జనంతో అభిమానంగా ప్రేమగా అయితే మీరు ఉండకండి. అయితే వారు మీరు ఉపయోగించుకున్నట్టుగా మీకు కూడా తెలియదు. మీరు ఎప్పుడు కూడా వారిని ప్రేమిస్తున్నారు. వారేంటంటే వారు మీరు అన్ని విధాలుగా ప్రేమించుకొని వ్యతిరేకిస్తున్నారు. అంటే ఏదైనా కానీ అంటే జనం తరపు నుండి బాధలు కష్టాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే ఆ విషయాన్ని కొంతమంది అర్థం చేసుకోలేక మీ మంచితనం ఆసరాగా తీసుకొని మిమ్మల్ని ఏదో ఒక విధంగా తలపెట్టాలని చేస్తుంటారు కీడు. అలాంటి వారు మీకు తారసపడుతూ ఉంటారు. ఈరోజు మీరు దూరంగా ఉండండి, అలాగే దూరం పెట్టడానికి ప్రయత్నించండి. ఇంకా వీరికి జనంతో అంటే వీరు ఎంత అమాయకంగా ప్రవర్తించినా, ఎంత మంచిగా ఉన్నా కానీ ప్రతి పనిలో కూడా ఏదో ఒక చెడు చేయాలని చెప్పేసి మీకు ఎక్కువగా చూస్తుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్త కనిపెట్టుకుంటూ ఉండండి. దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఎవరినైనా కానీ అంటే ఏదైనా ఒక మాట అంటే ఎదుటివారు మిమ్మల్ని మోసం చేయాలని చెప్పి చూసినా కానీ భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అన్యాయం జరిగేలాగా కలగకుండా కనిపెడుతూ ఉంటాడు. కాబట్టి ఎదుటివారు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి రెచ్చగొడుతుంటారండి. చాలామంది ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు, మీరు ఎక్కువగా అరుస్తూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారని చెప్పి. కానీ మీరు మాత్రం చాలా ప్రశాంతంగానే ఉంటారు. చాలా మంచిగా ఉండడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తుంటారు. అయితే మిమ్మల్ని ఏదో ఒక విధానంగా నలుగురిలో అవమానపరచాలని చెప్పి మిమ్మల్ని విషం కక్కుతూ కొంతమంది రెచ్చగొడుతుంటారు. అయితే ఈ విషయాన్ని మీరు అరిచినప్పుడు మరలా మీ మీద వ్యక్తిగతంగా కొంచెం పగలు పెంచుకుంటూ ఉంటారు, మీ ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటారు, తప్పుగా మాట్లాడుతూ ఉంటారు, సమాజంలో మిమ్మల్ని చెడ్డవారిగా చూపించాలనుకుంటారు. ఇలా మిమ్మల్ని కావాలని చెప్పేసి ఏదో విధంగా నలుగురు ముందు మేము నిందిస్తుంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులు కొంతమంది గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త వహించండి. ప్రతి విషయంలో కూడా ఎదుటివారిని ఎక్కువగా మీరైతే నమ్మేయకండి. మీ అతి మంచితనం అలా ఉంటుంది. ఇక ఎదుటి వారితో ఎక్కువగా పరిచయాలు పెంచుకుంటూ పోవడం ఎక్కువ జనాలతో మాట్లాడకపోక ఉండడం మంచిది. అతిగా జనం జోలికి వెళ్ళకుండా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నామంటే కనుక ఒకరి కారణంగా నష్టం జరుగుతుందంటే ఆ నష్టం తప్పించుకోవడానికి మనం చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా మనం దూరంగా ఉండడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఎటువంటి మంచిగా ఉన్నా సరే మనం వాడుకోవాలని చూస్తున్నప్పుడు మనం ఎందుకంటే మంచిగా ఉండాలి. ఎంత మంచిగా ఉన్నా కూడా మనం రెచ్చగొట్టాలని చూస్తున్నప్పుడు, మనం జనం తప్పుడు వ్యక్తులుగా నిరూపించాలని చెప్పి చూస్తున్నప్పుడు మనం ఎందుకు ఆ తప్పును వేలెత్తి చూపించకుండా ఉండాలి చెప్పండి. మనం వారిని పూర్తిగా దూరంగా ఉంటే మనల్ని మనల్ని ప్రేమించుకోవడం మొదలుపెట్టండి, మనల్ని గౌరవించుకోవడం మొదలుపెట్టండి, మనల్ని సక్సెస్ అవుతాయి. మన పనులు కూడా ఏవి కూడా పెండింగ్ కాకుండా చూసుకోండి. సకాలంలో అయ్యేటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పనులన్నిటివి ముగించుకోవచ్చు. జనంతో ఎప్పుడు ఎదుటి వారితో మనం అంటే మీరు దూరంగా ఉండాలని చెప్పి కాదండి, మీరు వారితో టైం చేసేటువంటి సమయంలో సంఘంలో మీకు ఏర్పడేటువంటి పేరు ప్రతిష్టలన్నీ కూడా మీకు మీరుగా దూరం చేసుకున్న వారు అవుతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఇప్పుడు ఒక మనిషిని మీరు గమనించుకోండి. ఏంటంటే ఆ మనిషి అనేది చాలా ఈజీగా మీతో కలిసిపోతుంది, చాలా ఈజీగా అన్ని రకాలుగా ఏంటంటే మాట్లాడుతున్నారు అనుకోండి, ఆ మనిషిని ఎవరు కూడా ఎక్కువగా గౌరవించరు. అలాగే దూరంగా ఉండడం, కొంచెం తక్కువగా మాట్లాడడం, మనం పలికితే పలకడం అనుకున్నట్లుగా ఉన్నట్లయితే ఆ మనిషికి గౌరవం, పేరు ప్రతిష్టలు ఎక్కువగా అవుతాయి. మీకు కూడా మీ గౌరవాన్ని పెంచుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఈ ఉద్దేశంతో చెప్తున్నటువంటి విషయమే. ఇక అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కూడా మీకు పూర్తిగా తగ్గిపోతున్నాయండి. ఎందుకంటే మనిషిని నమ్ముకోవడం కంటే భగవంతుని నమ్ముకోవడం మంచిది. ఈ విషయానికి వస్తే జాతక ఫలితాల ఆధారంగా ఈ రోజున మీరు చాలా బిజీగా ఉంటారు. తినడానికి కూడా టైం అనేది మీకు ఉండదు. ఉదయాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా వినిపించేయడం, మీ పనులు మీరు చేసేసుకోవడం, పనికి వెళ్ళిపోవడం, మళ్ళీ భోజన టైంకి అదలా బదలుగా ఏదో ఒక విధంగా సమయానికి సాయంత్రానికి ఇంటికి రావడం, ఇంటికి వచ్చేసరి బరీగా మళ్ళా ఒక ముద్ద తినడం, పడుకోవడం ఇలా జరిగిపోతున్నాయి. అయితే ఈ రోజున మీకు ఒక రహస్యం అనేది కొంతమంది వ్యక్తుల ద్వారా నిజ నిజాలన్నిటి మీకు తెలుసుకోవడం, మీకు షాక్ అవ్వడం కూడా చూస్తే, అయితే ఇది పత్రాల విషయానికి సంబంధించిన విషయంలో భూముల పత్రాలకు సంబంధించింది కావచ్చు, ఇళ్ళ స్థలాల గురించి నిజాలు అయితే బట్టబయలవుతాయి. అయితే మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు ఎవరో తీసుకోవడం కానీ, లేదంటే మరెవరో వారి దగ్గర మీ ఆస్తిపాస్తులు ఇలాగ చేస్తూ ఉండడం కానీ, చెప్పకపోవడం, వాటి గురించి ఏవైనా కానీ పత్రాల పేపర్ల విషయంలో సంబంధించిన ఏదైనా ఉంటే, రావాల్సింది ఉంటే ఏదైనా ఉంటే దాపరికంగా ఉన్నటువంటి రోజులన్నీ కూడా ముగిసిపోయి ఈరోజు ఈ రహస్యాన్ని ఆనందపరిస్తే కొంతమంది వ్యక్తుల ద్వారా అయితే మీరు ఆ రహస్యాన్ని తెలుసుకుంటారు. వారు మీకు తెలియపరుస్తారు. తద్వారా మీకు వెంటనే కోపం వస్తుంది. అయితే వెంటనే కోప్పడకండి, కోపంతో ఏ పనులు కూడా చేయలేము. సాధారణంగా ఏంటంటే మనకు రావాల్సినటువంటి పనులన్నీ దక్కకుండా ఆస్తిపాస్తుల విషయంలో మనకు తెలిసిన ఒక వ్యక్తి మోసం చేస్తున్నాడని మన విషయం తెలిసినప్పుడు మనకు ఆటోమేటిక్గా కోపం అనేది వచ్చేస్తుంది. అయితే మనకు దక్కాల్సినటువంటి ఆస్తిపాస్తులు కానీ, భూములు కానీ, లేదంటే మనకు తెలియకుండా రహస్యంగా ఉండి మనల్ని మోసం చేస్తారని చెప్పి ఒక్కసారి తెలుసుకుంటే ఎవరికైనా కానీ కోపం అనేది వస్తుంది. కానీ కోపంతో ఎటువంటి పనులు కూడా చేయకండి. కోపంతో ఏ పని చేసినా కూడా అది మీకు సక్సెస్ అనేది అవ్వదు. కాబట్టి కొంచెం నిదానంగా ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. మీరు వాళ్ళు మిమ్మల్ని ఎలా మోసం చేశారు, అలాగే మీరు మోసంతో వారికి జవాబు ఇవ్వండి. వాళ్ళు చాలా చాలా బిజీ లైఫ్ అనేది ఈరోజు మీరు గడపబోతున్నారు. ఎక్కువ హడావిడిగా ఉంటారు. మీరు ఒత్తిడిని తగ్గించుకోండి. తగ్గించుకోవడం వల్ల మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. అధికంగా మీకు ఆర్థికంగా, వ్యాపార పరంగా కూడా మేలు చేసినటువంటి బిజినెస్ పరంగా, ఉద్యోగ పరంగా కానీ, లేదంటే డబ్బులు అనేటివి కూడా మీకు అధికంగా ఈరోజు జాతక ఫలితంలో మీ చేతికి వస్తాయి. డబ్బు అనేది చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి డబ్బు ఉంటుంది కదా అని చెప్పి ఖర్చులు చేయకుండా కొంచెం జాగ్రత్తగా డబ్బు నిలుపుకునేటువంటి ప్రయత్నాలు అయితే మీరు ఎప్పటికప్పుడు చేస్తూ ఉండండి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ యోగం కలిసి వచ్చేటువంటి భాగ్యం మీకు ఈరోజు జాతక ఫలితంలో ఉంది. అలాగే ఈ సంవత్సరంలో కూడా మీకు చక్కగా ఉంటుంది. ఇంకా వివాహం జరగలేదని చెప్పి అనుకుంటారు కదా, అటువంటి వారికి వివాహ యోగం అనేది వివాహ భాగ్యం అనేది కలిగే సూచనలు కూడా ఈరోజు దిన ఫలితాల్లో కనిపిస్తున్నాయి. కొంచెం గట్టిగా వివాహం అనేది పెళ్లి చూపులు చూసుకుంటారు, లేదంటే సంబంధాలు వెతుక్కుంటూ రావడం కానీ అటువంటి శుభకార్యానికి సంబంధించిన చర్చలు జరుగుతాయి. కాబట్టి ఈ కథ ద్వారా మీకేంటంటే ఒక మంచి శుభవార్తే కదండి ఇది. మీకు ఈరోజు జాతక ఫలితాలలో ఈరోజు చాలా సరదాగా బయటకు వెళ్తారు. అలాగే కొంతమంది ఫ్యామిలీతో కలిసి చాలా హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేయాలని చెప్పి అనుకునే వారు కూడా ఈరోజు బాగుంటుంది. విద్యార్థుల విషయానికి వస్తేనండి చాలా అనుకూలమైన రోజు. పరీక్షలన్నీ కూడా పూర్తయి ఇంట్లో చక్కగా పేరెంట్స్తో స్పెండ్ చేయాలని చెప్పి అనుకునే వారికి కూడా ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుందండి. బయటకు వెళ్ళి చక్కగా సమయాన్ని స్పెండ్ చేసుకునే వారు కూడా ఈరోజు మీకు స్నేహితులతో చాలా సంతోషంగా ఉంటారు. కొంత బిజీగా గడిపినప్పటికీ కూడా ఉన్నటువంటి సమయంలో కొంత మానసికమైనటువంటి చాలా విషయాల కొరకు చాలా ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తారు. ముందు ముందు రోజులలో కొంచెం విద్యార్థులకు అన్ని రకాలుగా కూడా ఉండే అవకాశాలు వస్తాయి. టెన్షన్స్ పడాల్సిన అవసరం లేదు. ఊహించిన దానికంటే మంచి మార్కులతో ఉద్యోగాలు రావడం జరుగుతుంది. వ్యాపారస్తులకు చాలా అద్భుతంగా ఈరోజు ఉంటుంది. చక్కగా కలిసిబడితనంగా ఉంటుంది. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటారో వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు అనేటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఏదో ఒక విధంగా కనబడతాయి. అంతేకాకుండా సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతాన భాగ్యం అనేది కలిగేటువంటి ఏదైనా మార్పు చేర్పులు జరగడం కానీ ఇటువంటివన్నీ కూడా మీరు శుభ సూచకాలుగా ఈరోజు చూస్తారు. భగవంతుడి యొక్క ఆశీర్వాదం మీరు ఎప్పుడు కూడా పుష్కలంగా ఉండడం కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతే ఉన్న సమస్యలు అన్నిట్లో కూడా అప్పుల సమస్యలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అది బాగా కష్టంగా మారిపోయినటువంటి కాబట్టి ఈరోజు ఈ సంవత్సరంలో అప్పుల సమస్యలు పూర్తిగా తొలగిపోయినటువంటి మార్గాన్ని భగవంతుడు ఇస్తాడు. కాబట్టి గతంతో పోల్చుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సమస్యలు కూడా చాలా వరకు అయితే తగ్గుముఖం పడతాయండి ఆర్థిక సమస్యలు. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు ఎక్కువగా జనాలతో మూవ్ అవ్వకుండా తక్కువగా ఉండండి. అందరి జనాలకు కూడా ముఖ్యంగా మనం చెప్పుకున్నాం కదా, ఎవరితో ఎక్కువగా అతిగా మాట్లాడకండి, అతిగా ఎవరి మీద ఆధారపడకండి, అతిగా ఎవరిని కూడా విసిగించుకోవద్దు. మీరు మీ పని మీరు చేసుకోండి. మీ జీవితాన్ని మీరు సంతోషంగా మీ మీద దృష్టి పెట్టండి, మీ పనుల మీద శ్రద్ధ పెట్టండి. అప్పుడే మీ లైఫ్లో మంచిగా సక్సెస్ అవుతారు. ఇక మీరు వినబోతున్న శుభవార్తలు అలాగే మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ బాధిస్తూ ఉంటే అవి కూడా ఈరోజు దిన ఫలితాలకు వచ్చి తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా మీరు ప్రతికూలమైన సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే పూర్తిగా కూడా తగ్గిపోతాయి. అలాగే 100% కాకుండా అది ఏదైనా కానీ కొన్ని విషయాల్లో భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తగ్గుతుంది కాబట్టి తోడుగా ఉన్నప్పుడు మన సమస్యలు తగ్గుముఖం పడతాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకు మీ వంతుగా మీరు ప్రయత్నం చేయడం అనేది అస్సలు తప్పు కాదు. కాబట్టి భగవంతుడు కూడా మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవ్వడానికి మనం చేసేటువంటి పని మీదే మనకు మంచి అవగాహన అనేది కల్పిస్తాడు. మనకు అనేది మనం చేసే పనులలో మనకు సక్సెస్ అనేది రాణిస్తాడు భగవంతుడు. కాబట్టి భగవంతుడి మీద ఆధారపడి ఉంటాం కాబట్టి అప్పుడే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తెలుసుకున్నారు కదండి, ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా మీకు రాబోతున్నటువంటి కలగబోతున్నట్టు వినబోతున్నటువంటి శుభవార్తలు ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరి కొంతమందికి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.